ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. మనకి రేపు ఆషాఢ ఆదివారము, చివరి ఆదివారము, అమావాస్య కూడా ఉంది కాబట్టి ఇది చాలా అరుదుగా వచ్చే మనకి అమావాస్య ప్లస్ ఆదివారము, అందులో ఆషాఢ మాసము, ఈ మూడు కలిగిన ఈ అమావాస్య రోజు కనుక మీరు ఈ విధంగా చేస్తే మీకు తిరుగులేని రాజయోగము, మీ కష్టాలన్నీ కూడా దూరమయ్యి మంచి అదృష్టయోగము అనేది కలగాలి అనుకుంటే ఈ యొక్క చివరి ఆషాఢ ఆదివారము ప్లస్ అమావాస్య కలిసిన ఈ రోజున మీరు ఈ విధంగా చేయండి. ఇది చాలా శక్తివంతమైన రోజు, ఎందుకంటే ఇది ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య, చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది కూడా, చాలా అరుదైనది. ఇలాంటి అమావాస్య మనకి 50 సంవత్సరాల క్రితము వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వస్తుందని మన జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉన్నారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ అమావాస్య రోజు మీ ఇంట్లో గుమ్మానికి దీనిని కడితే చాలు, మీ దశ అనేది తిరిగిపోతుంది. మీ ఇంట్లో ఉండే చెడు అనేది, నకారాత్మక శక్తి మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి స్థిరంగా కూర్చొని మిమ్మల్ని కుబేరులుగా మారుస్తుంది. మీకు తిరుగులేని యోగము అనేది ప్రాప్తిస్తుంది. మళ్ళీ వచ్చే ఆషాఢ అమావాస్య వరకు మీ ఇల్లు సుఖంగా, సంతోషంగా, ఎలాంటి సమస్యలు కూడా లేకుండా ఉండడానికి ఏ పరిహారము మనకి ఎంతగానో, ఈ పరిహారము ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఆషాఢ అమావాస్యకి చుక్కల అమావాస్య అని కూడా పేరు. మరి అమావాస్య రోజు గుమ్మానికి ఏం కట్టాలి, ఏం కడితే మీ జీవితము మారుతుందో ఇప్పుడు మనము ఈ వీడియోలో మనందరము తెలుసుకుందామండి. ఈ చుక్కల అమావాస్య అనేది మనకు ఉండే దరిద్రాన్ని తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా కూడా చక్కటి ఫలితాలు అనేవి ఇస్తాయి. పూర్వం రోజుల్లో ఈ అమావాస్యను మన పెద్దలు చాలా పవిత్రంగా భావించేవారట. ఈరోజు జపసాధన, అలాగే చెడు దృష్టిని తొలగించుకోవడానికి అనేక పరిహారాలు చేసేవారు. ఈ చుక్కల అమావాస్య అంత శక్తివంతమైనది. ఒకసారి మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారిని ఒకసారి అడిగి చూడండి. ఈ అమావాస్య ఎంత శక్తివంతమైనదో వారే చిటికెలో చెప్పేస్తారు మీకు. కాబట్టి మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ పరిహారము అనేది తప్పకుండా మీరు చేయండి. ప్రత్యేకించి రాత్రి 8 నుండి 11 గంటల మధ్యలో అద్భుత గడియలు ఉంటాయి.
ఈ గడియలు మీ ఇంటి సింహద్వారానికి ఈ ఒక్కటి కట్టండి. ఒక్క రోజులోనే మీ జీవితము అనేది మారిపోతుంది అంటే మీరే నమ్మలేనంత స్థితిలో ఉంటారు. ఇంట్లో భర్త పట్టించుకోకపోవడము, పిల్లలు మాట వినకపోవడము, భార్యాభర్తల మధ్య ఎప్పుడూ చూసినా గొడవలు రావడము, ఇంట్లో సుఖ సంతోషాలు లేవని, మనశ్శాంతి కరువైందని చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. ఆకలి వేస్తుంది కానీ అన్నము తినాలనిపించదు. ఏ పని చేసినా కూడా కలిసి అనేది మనకి రాదు. ఇలాంటి సమస్యలు రావడానికి ముఖ్య కారణము ఏమిటి అంటే ఇంట్లో దరిద్రము ఉండటము, నరదృష్టి, కన్ను దృష్టి, నరకన్ను మీ ఇంటి మీద పడినా కూడా ఇలాంటి సమస్యలు అనేవి మనకి ఎదురవుతూ ఉంటాయి. ఈ నరదృష్టి మరియు మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తరిమి కొట్టుకోవాలి అంటే తప్పక ఈ పరిహారాన్ని ఆషాఢ అమావాస్య రోజు లేదా అమావాస్య లోపు చేయండి. మిగిలిన అమావాస్య రోజులో చేయకూడదా అంటే చేసుకోవచ్చు. కానీ ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ కనుక ఈ అమావాస్య రోజు లేదా అమావాస్య లోపు చేస్తే 100కు 100% ఫలితాన్ని మనము తప్పకుండా పొంది తీరుతాము. అసలు ఏం చేయాలి అంటే ముందుగా ఒక ఎర్ర రంగు వస్త్రము అనేది మనము తీసుకోవాలి. ఎరుపు రంగు నెగిటివిటీని తీసివేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నరకన్నును అద్భుతంగా తొలగిస్తుంది. ఎరుపు రంగు వస్త్రంతో పాటు తెల్ల ఆవాలు ఒక గుప్పెడు మనము తీసుకోవాలండి. ఈ తెల్ల ఆవాలు ఎక్కడైనా సరే మనకి దొరుకుతాయి. ఈ తెల్ల ఆవాలు బాగా ఉపయోగపడతాయి. దరిద్రము నరదృష్టి నుండి మనల్ని బయటపడవేసేవి ఈ తెల్ల ఆవాలు. అలాగే ఒక స్పూను మిరియాలు కూడా ఈ పరిహారానికి మనకి అవసరమవుతాయండి. మిరియాలు దృష్టిని తిప్పికొడతాయి. దృష్టి అనేది రాకుండా, నరదృష్టి తగలకుండా కాపాడుతూ ఉంటాయి. కుళ్ళు కుతంత్రాల నుండి మిరియాలు ఇంటిని రక్షిస్తాయి. అలాగే రాళ్ల ఉప్పు ఒక గుప్పెడు కూడా తీసుకోవాలి. రాళ్ల ఉప్పు గురించి అందరికీ తెలుసు. నెగిటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని, ప్రతికూల శక్తులను తిప్పికొడుతుంది. ఉప్పు ముందు ఈ పదార్థాలు అన్నిటినీ కూడా తీసుకోండి. తర్వాత పూజ గదిలో మీ కులదేవత ముందు లేదా ఇంటి దేవత ముందు ఎర్రని వస్త్రాన్ని పరచండి. తర్వాత ఒక గుప్పెడు తెల్ల ఆవాలను కుడి చేతిలోనికి తీసుకొని మీ గుండె దగ్గర పెట్టుకొని మా ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దరిద్రము మొత్తము కూడా పోవాలి అని మనసులో చెప్పుకొని ఆ తర్వాత ఆ తెల్ల ఆవాలను వస్త్రంలో వేయండి. ఇప్పుడు ఒక స్పూన్ మిరియాలు కుడి చేతిలోనికి తీసుకొని మళ్ళీ గుండెల దగ్గర పెట్టుకొని సంకల్పం చెప్పుకొని వస్త్రంలో వేయండి. చివరిగా ఉప్పును కూడా ఇదే పద్ధతిలో వస్త్రంలో వేయండి. ఇలా వేసిన తరువాత ఒక మూటలాగా కట్టేయండి. తెల్ల ఆవాలు, మిరియాలు, ఉప్పు అంటే ఇక ఏమి దీనిలో వేయవద్దు. పసుపు కుంకుమ కూడా వేయవద్దు. ఇదంతా కూడా అమావాస్య రోజు రాత్రిపూట 8 నుండి 11 గంటల మధ్యలోనే చేయాల్సి ఉంటుంది. ఇలా మూట కట్టేదానికి ధూపము అనేది చూపించి ఇక ఆ మూటను మీ ఇంటికి బయటకు తీసుకువచ్చి మెయిన్ డోర్ పైన, కొంతమంది ఇళ్లల్లో 2 డోర్లు ఉంటాయి. మీరు ఎక్కువగా ఏ గుమ్మానికి రావడానికి పోవడానికి వాడుతూ ఉంటారో ఆ గుమ్మానికి ఈ మూటను కట్టండి. ఈ పరిహారాన్ని రహస్యంగా చేయాలని విషయం ఏమీ లేదు, కానీ ఈ పరిహారము చేసుకున్నట్లుగా ఎవరికి చెప్పకండి, ఎక్కువగా ఎవరికి చెప్పకూడదు. అసలు ఈ పరిహారం చేసిన విషయము మర్చిపోవాలి. ఇలా ఆషాఢ అమావాస్య రోజు గుమ్మానికి ఇది కడితే ఒక్క రోజులోనే మీకు మార్పు అనేది తెలుస్తుంది. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీ దరిద్రాన్ని వదిలించుకునే మార్గాలు అనేవి మీకే తెలుస్తాయి, ఆలోచనలు కూడా మారుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ అమావాస్య రోజు అయినా సరే ఈ చిన్న పరిహారము చేసుకొని దరిద్రాన్ని అంతా కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మనకి బాబావారు ఇంత చక్కటి మంచి పరిహారాన్ని తెలియజేశారు కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని పాటించండి. మన మీద ఉండే నరదృష్టిని తొలగించుకోండి. మన ఇంట్లో ఉండే చెడు శక్తి, దరిద్రము అంతా కూడా తొలగించుకొని మంచి రాజయోగము, మంచి అదృష్టము కూడా మనందరికీ కలగాలని ఈ వీడియో ద్వారా బాబావారు మనకు చిన్న పరిహారాన్ని తెలియజేస్తున్నారండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని పాటించండి. మీ యొక్క జీవితంలో మంచి మంచి మార్పులను ఆహ్వానించండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.